గుడ్ మార్నింగ్ అండి. సో ఒకవేళ మీరు do or die ఛానల్లో కనుక ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకొని మన balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేయండి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ mcqs అనాలసిస్, ఇది యాక్చువల్గా మేము యాప్లో క్లాసెస్ కోసం రూపొందిస్తున్నటువంటి వీడియో. ఒకవేళ యాప్లో చూసే వాళ్ళైతేనేమో డైరెక్ట్గా మీరు వినేసేయండి, ఓకేనా. విషయంలోకి వస్తే మైక్రోబయాలజీ, క్లినికల్ మైక్రోబయాలజీ ఏదైతుందో మనకు సిలబస్ జనరల్గా మూడు భాగాలని చెప్పినాం. సో మూడిట్లలో మొదటిది క్లినికల్ బయోకెమిస్ట్రీ అయితే, రెండవది క్లినికల్ మైక్రోబయాలజీ, మూడవది పాథాలజీ, మీకు తెలిసినటువంటి విషయమే. సో క్లినికల్ మైక్రోబయాలజీ నుంచి మనం కొన్ని జనరల్ మైక్రోబయాలజీ టాపిక్స్కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తెస్తున్నాం. చూడండి ఒక్కసారి. ఈ సెషన్ని ఇద్దరం టీచర్స్ మీకు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి సైంటిస్ట్ అనిల్ సారు అండ్ నేను. మీకు మొత్తానికి బోర్గా ఉండకుండా మెదడులో కూర్చునే విధంగా ఓ మరొక ఇన్నోవేషన్ మెథడ్లో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం.